మూసీ నదిలో అక్రమంగా నిర్మించిన ఇళ్లను రెవెన్యూ, ఇరిగేషన్ అధికారులు కూల్చివేస్తున్నారు. చాదర్ఘాట్ సమీపంలో ఈ అక్రమ నిర్మాణాల తొలగింపు జరుగుతోంది. రివర్ బెడ్లో నిర్మించిన అక్రమ నిర్మాణాలను అధికారులు కూల్చివేస్తున్నారు. వీరికి పునరావాసంలో భాగంగా డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కేటాయించారు. అలా డబుల్ బెడ్రూమ్ ఇళ్లలోకి మారిన వారి నిర్మాణాలను ముందుగా అధికారులు తొలగిస్తున్నారు. రెండు రోజుల పాటు ఈ కూల్చివేతలు జరగనున్నాయి.
లో భాగంగా ఈరోజు మూసీ రివర్ బెడ్ లో ఉన్నటువంటి అక్రమ నిర్మాణాలను కూడా ప్రస్తుతం తొలగిస్తున్నటువంటి పరిస్థితి కూడా మనం చూసుకోవచ్చు. అయితే ఇప్పటికే ఏదైతే గత గత వారంలో సుమారు మూడు రోజుల పాటు రెవెన్యూ అలాగే ఇరిగేషన్ సంబంధించినటువంటి అధికారులు ఈ యొక్క రివర్ బెడ్ లో ఉన్నటువంటి యొక్క నిర్మాణాలను కూడా గుర్తించి వాటిపై కూడా ఆర్బీఎక్స్ అనే ఒక మార్కును కూడా దీనిపై కూడా ఐడెంటిఫై మార్క్ కూడా వేసినటువంటి పరిస్థితి కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ నేపథ్యంలో ముఖ్యంగా చెప్పాలంటే ఏదైతే ఈ యొక్క రివర్ బెడ్ లో అంటే తొలి దశలో ఆ యొక్క రివర్ బెడ్ లో ఉన్నటువంటి నిర్మాణాలను తొలగించే దిశ కూడా ప్రభుత్వం ముందడుగేసిన నేపథ్యంలో కూడా అయితే ఈ యొక్క రివర్ బెడ్ లో నివసిస్తున్నటువంటి ఈ యొక్క నివాసితులకు కూడా ఇప్పటికే ప్రభుత్వం తరపు నుంచి అవసరమైనటువంటి డబుల్ బెడ్రూమ్లను కూడా అందించినటువంటి కార్యక్రమాన్ని కూడా ప్రభుత్వం ముందడుగేసిందని కూడా చెప్పొచ్చు. ఇందులో భాగంగానే ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి నివాసితులకు సంబంధించినటువంటి రివర్ బెడ్ లో గుర్తించినటువంటి ఆర్బీఎక్స్ అని ఈ యొక్క ఐడెంటిఫికేషన్ మార్క్ వేసినటువంటి యొక్క నివాసాలకు సంబంధించినటువంటి నివాసితులను కూడా ఇప్పటికే పలు నగరంలో ఉన్నటువంటి పలు చోట్ల అంటే సుమారుగా చెప్పాలంటే అటు ఉప్పల్ కావచ్చు, వనస్థలిపురం అలాగే చంచల్గూడ ఏరియాకు సంబంధించినటువంటి ఏరియాలో ప్రస్తుతం అందుబాటులో ఉన్నటువంటి యొక్క డబుల్ బెడ్రూమ్లలో వీరందరికీ కూడా పునరావాసం కింద వీరికి ఆ యొక్క డబుల్ బెడ్రూమ్ కూడా అందించిన నేపథ్యంలో కూడా ఇక్కడ ఉన్నటువంటి నివాసితులంతా కూడా ఏదైతే రివర్ బెడ్ లో ఉన్నటువంటి యొక్క నివాసితులంతా కూడా ఆ యొక్క డబుల్ బెడ్రూమ్ లోకి షిఫ్ట్ అయిన నేపథ్యంలో కూడా ఈ యొక్క ఆ రివర్ బెడ్ లో ఉన్నటువంటి నిర్మాణాలను కూడా తొలగిస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఇందులో భాగంగానే ముఖ్యంగా ఈ రోజు మొదటి దశలో భాగంగా ఈ యొక్క నిర్మాణాలను కూడా తొలగిస్తున్నట్టుగా కూడా చెప్పుకోవచ్చు. అందులో భాగంగానే ఏదైతే ఈ యొక్క నివాసితులు కూడా అంటే ఇప్పటికే ఆ అధికారులు ఏదైతే ఐడెంటిఫై చేసినటువంటి యొక్క నిర్మాణాలను కూడా కొంతమంది సొంతంగా వారికి వారే కూడా ఇక్కడ ఏదైతే వారికి అవసరమైనటువంటి ఈ యొక్క నిర్మాణాల్లో ఏర్పాటు చేసుకున్నటువంటి చౌకోట్లు, డోర్లు లాంటి ఇంపార్టెంట్ అంటే ఏదైతే ధర కలిగినటువంటి కొన్ని వస్తువులను కూడా ఈ యొక్క నిర్వాసితులే తీసుకెళ్లేటువంటి సందర్భం కూడా ఉందని కూడా చెప్పొచ్చు. అయితే ఆ తర్వాత మినహాయింపుగా ఉన్నటువంటి ఆ యొక్క మిగతా గోడలు కావచ్చు, వీటికి సంబంధించినటువంటి మిగతా నిర్మాణాలన్నింటినీ కూడా పూర్తిగా తొలగించే దిశగా కూడా ప్రభుత్వం ముందుకెళ్తుందని కూడా చెప్పొచ్చు. ఇందులో భాగంగానే మనం ప్రస్తుతం చూస్తున్నాం ఇప్పటికే సుమారుగా ఇక్కడ నాలుగు నుంచి ఐదు వందల వరకు ఉన్నటువంటి ఈ యొక్క రివర్ బెడ్ లో ఉన్నటువంటి నిర్మాణాలను కూడా అధికారులు త్వరితగతిన కూడా పూర్తిగా తొలగించేటువంటి కార్యక్రమాన్ని కూడా ముందుకు తీసుకెళ్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఇందులో భాగంగానే చూస్తున్నాం ప్రస్తుతం ఏదైతే అంటే ఈ యొక్క ఈ యొక్క కాలనీలోకి డైరెక్ట్ గా జేసీబీలు కానీ బుల్డోజర్లు కానీ వచ్చే అవకాశం లేని లేని నేపథ్యంలోనే అంటే ఈ యొక్క మ్యాన్స్తో అంటే ఏదైతే మ్యాన్ పవర్తో అంటే ఇక్కడ ఉన్నటువంటి కూలీలతో కూడా ఈ యొక్క నిర్మాణాలను కూడా తొలగించే ప్రయత్నం చేస్తారు. అంటే ఏర్పాట్ల నేపథ్యంలో అవసరమైనటువంటి మ్యాన్ పవర్ను కూడా ఏర్పాటు చేసి ఒక నిర్మాణాలను కూడా పూర్తి స్థాయిలో తొలగిస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. కెమెరామెన్ రాజ్ కుమార్తో ప్రేమ్ కుమార్, NTV, చాదర్ఘాట్.